3 years పాప బాడీ కొలతలు తీసుకుందాం ఫస్ట్ ఫ్రాక్ కోసం. 3 years పాపకి వాళ్ళ బాడీ పొడవు ఎంత ఉంటుంది? 10 ఉంటుంది. 10కి ప్లస్ 1 కలుపుకుందాం. 1 కలుపుకొని 11 తీసుకుందాం. ఈ 11 దగ్గర ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇట్లా లైన్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఎట్లా చేసిందో అర్థమైందా? ఇక్కడ మనము ఒక 1 ఇంచు ఫోల్డింగ్ చేసిన. ఎందుకు ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం. మనం బ్యాక్ సైడ్ ఉక్సులు వేసుకుంటాం కదా పిల్లల ఫ్రాక్స్కి, దానికోసం అని చెప్పి 1 ఇంచు ఫోల్డింగ్ చేసిన. ఇది ఒకటి జాయింట్ ఉండాలి. ఇది ఫ్రంట్ సైడు, ఇదేమో బ్యాక్ సైడు. లెంత్ తీసుకున్నాం కదా ఫస్ట్, వాళ్ళ బాడీ పొడవు 10 అయితే 11 తీసుకున్నాం కదా. తర్వాత ఏం తీసుకోవాలి? షోల్డర్ తీసుకోవాలి. Total shoulder. Total shoulder వాళ్ళకి 3 years పిల్లలకైతే 4.5 సరిపోతుంది. 4.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ కోసం ఎంత తీసుకోవాలి? ఒక 2 ఇంచెస్ తీసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని దీంట్లోనే front neck, back neck. Front neck ఎంత తీసుకుంటాం? ఇది పైదేంటిది? Front part. Front పార్ట్కి ఎంత తీసుకోవాలి? 3 తీసుకోవాలి డౌను. వీళ్ళకి 3 డౌన్ అయితే సరిపోతుంది. ఓకేనా? బ్యాక్ సైడ్ అయితే 2.5 2 తీసుకోవచ్చు. అది బ్యాక్ సైడ్ గీసుకోవాలి, తర్వాత చెప్తా. ఇప్పుడు వీళ్ళకి ఆర్మ్ డౌన్ తీసుకోవాలి, అంటే చంక డౌను. చంక డౌన్ ఎంత అయితే సరిపోతుంది? ఈ సైజు వాళ్ళకి 4 అయితే సరిపోతుంది. 3 years పిల్లలకి 4 ఇంచెస్ డౌన్ తీసుకున్నా. తర్వాత వాళ్ళకి లూజ్ తీసుకోవాలి, వాళ్ళ బాడీ లూజు. వాళ్ళ బాడీ లూజ్ ఎంత? 6.5 సరిపోతుంది. వాళ్ళ బాడీ లూజ్ ఎంత? 26 అంటే డివైడ్ 4 బట్టి మనకి 6.5 వస్తుంది. 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి ఇట్లా. ఓకేనా? మార్క్ చేసుకొని ఈ ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకోవాలి కుట్ల కోసం. ఇది వాళ్ళకున్న లూజు. ఇక్కడ నుండి మనము ఆర్మ్ రౌండ్ గీసుకోవాలి. ఇక్కడికి 5 వచ్చింది. వాళ్ళ ఆర్మ్ రౌండ్ 10 కంటే ఎక్కువ ఉండదు, చిన్నగా ఉంటుంది. చంక రౌండ్ సరిపోతుంది ఇది.
ఇక్కడ నుండి ఫుల్గా తీసుకున్నాం కదా, ఈ కింది నుండి ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి ఇట్లా. ఓకేనా? ఈ షోల్డర్ దగ్గర స్ట్రేట్గా ఇక్కడ ఏం చేస్తాం మనం, ఫీట్ పెట్టుకుంటాం చిన్నగా. ఓకేనా? దీన్ని ఇట్లా కరువు షేపు అంతే. ఇది కుట్ల కోసం ఎక్స్ట్రా. ఇప్పుడు దీన్ని కట్ చేస్తా. ఇది ఫ్రంట్ నెక్ మనకి. ఇప్పుడు బ్యాక్ నెక్ తీసుకోవాలి కదా. బ్యాక్ నెక్ ఎంత? 2.5, 2 కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇట్లా ఫోల్డింగ్లు ఉండంగానే గీసుకోవాలి రౌండ్. చిన్న మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచు పైకి అనుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసుకోవాలి. పెద్దవాళ్ళకైతే ఇంచు తీసుకోవాలి, పిల్లలకు కాబట్టి హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇది మెయిన్ క్లాత్. మనం ఇది జాయింట్ ఉందిగా ఫ్రంట్ పార్ట్, జాయింట్ దగ్గర తీసుకోవాలి.
ఈ పిన్ను తీసేసి ఇట్లా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇక్కడ సరిపోతుందా? ఒకటే వస్తుంది కాబట్టి ఇంకొకటి పైనకేసి ఇంకొకటి తీసుకోవాలి. ఇట్లా ఇది ఇప్పుడు బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. వాళ్ళ బాడీ పార్ట్ వచ్చింది కదా. ఇప్పుడు కిందిది కూడా కట్ చేసుకుందాం. ఫ్రాక్ కింద కుచ్చుల కోసం కట్ చేసుకుందాం. పిల్లలకి ఎంత కావాలనుకున్నాం మనం? కుచ్చుల కోసం 2 మీటర్స్ కావాలనుకున్నాం. 2 మీటర్స్ అంటే ఇది 1 మీటర్, దాన్ని ఫోల్డింగ్ చేసినప్పుడు 2 మీటర్స్ అయింది. వాళ్ళ లెంత్ ఎంత పిల్లలది? 15. 15 అంటే ప్లస్ హాఫ్ ఇంచు పైకి కుట్టు కోసం 15.5. ఇక్కడ నుండి 15.5 అంటే ఇంతవరకు వాళ్ళ హైట్. ఈ కిందిది ఎక్స్ట్రా. ఈ ఎక్స్ట్రా మనం కట్ చేసుడు అవసరం లేదు, దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసి లోపలికి ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇట్లా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసింటే సరిపోతుంది. ఓకేనా? ఇది కింద కుచ్చుల కోసం, ఆ పైన బాడీ పార్ట్ ఇది.
పిల్లల ఫ్రాక్కి ఇదేమో బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇదేమో కింద కుచ్చుల కోసం. ఓకేనా? 3 years పాప cutting కంప్లీట్ అయినట్టే.